రేపటికి నామినేషన్ గురించి ఆర్ఓ ఆఫీస్ కానీ ఇంటర్మీడియట్ స్ట్రాంగ్ రూమ్ కానీ దానికోసం దర్శి విజిట్ చేయడానికి రావడం జరిగింది అదేలోపు మన ప్రకాశం జిల్లా ఎస్ఈడిలో ఉన్న ఇన్స్పెక్టర్ వాంశీ గారు సూపరింటెండెంట్ రవికుమార్ గారు అడిషనల్ ఎస్పీ నాగేశ్వరరావు గారు వాళ్ళ టీమ్ ఈరోజు పెద్ద ఎత్తున రెండు వేలు అసలు టూ హండ్రెడ్ అండ్ ఫార్టీ త్రీ బాక్సెస్ పట్టుకోవడం జరిగింది ఇది యూటీపేడ్ లిక్కర్ ఇది వాళ్ళు చెప్పడం నాకు అంటే ఇప్పుడు ప్రజెంట్ మూడు గవర్నమెంట్ లిక్కర్ షాప్ నుంచి ఇది తీసుకురావడం జరిగింది దానికి అన్ని డీటెయిల్స్ మీకు అడిషనల్ ఎస్పి నాగేశ్వరరావు గారు ఇస్తారు దాంట్లో ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది ఆ డీటెయిల్స్ మీకు అడిషన్ ఇస్తారు ఆయన దగ్గర తీసుకోండి సో నేను ఆల్ ప్రకాశం ప్రజలకి అదే చెప్పబోతున్నాను ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఈ ఎలక్షన్ సమయంలో లిక్కర్ గురించి మీ దగ్గర ఉంటే క్యాష్ గురించి కానీ ఫ్రీ బీజ్ గురించి ఉంటే దయచేసి పోలీస్ వాళ్ళకి కానీ ఎస్సీబీ వాళ్ళకి కానీ తెలియజేస్తే మేము ఖచ్చితంగా చర్య తీసుకుంటాం దానికి హెల్ప్ లైన్ నంబర్ కానీ డైల్ హండ్రెడ్ కానీ డయల్ వన్ వన్ టూ కానీ మీకు ఇవ్వడం జరుగుతుంది థ్యాంక్ యూ